నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో ఎక్కడా లేనివిధంగా రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, ఫలితంగా పిడిఎస్ బియ్యం రీసైక్లింగ్ తగ్గిందని, బహిరంగ మార్కెట్లోని ధరలు స్థిరపడ్డాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఫిజికల్ ఇంటెలిజెన్స్ సిటీగా హైదరాబాద్, 8 వారాల పైలట్ ప్రోగ్రాం అమలుకు నిర్ణయం, సీఎంతో అనలాగ్ ఏఐ సీఈఓ భేటీ. రాష్ట్రపతి, గవర్నర్లకు కోర్టులు గడువు విధించలేవు. బిల్లులకు సమ్మతిలో తీవ్ర జాప్యాన్ని ఆమోదంగా భావించడం రాజ్యాంగంలో లేదు. గవర్నర్లు బిల్లులను నిరవధికంగా నిలిపివేయడం తగదు. ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్కు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సమాధానం, ఏకాభిప్రాయంతో ఐదుగురు న్యాయమూర్తుల తీర్పు. బీహార్లో కొలువుదీరిన నితీష్ ప్రభుత్వం, మోడీ, అమిత్ షా, నడ్డా, చంద్రబాబు సహా ఎన్డీఏ నేతల హాజరు, 26 మంది మంత్రుల ప్రమాణం. తెలంగాణలో గ్రామపంచాయతీ ఎన్నికలను డిసెంబర్ మూడోవారం కంటే ముందే నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీనికి అనుగుణంగా ఈ నెల 25 లేదా 26 తేదీల్లో షెడ్యూల్ ప్రకటించేందుకు సన్నద్ధమవుతోంది. తెలంగాణలో ప్రజా ప్రభుత్వం దృఢ సంకల్పంతో అన్నదాతల సంక్షేమానికి కృషి చేస్తుందని, సంక్షోభ సమయాల్లోనే కాదు వారి అభివృద్ధి పయనంలో తోడుగా ఉంటున్నామని నాబార్డ్ ధరిత్రి సదస్సులో ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. క్రీడా వార్తలు. ప్రపంచ బాక్సింగ్ కప్లో నిఖత్ జరీన్ స్వర్ణం సాధించింది. నేటి సూక్తి: శుద్ధమైన ఆహారం, నమ్మకమైన వైద్యం మరియు ఉపాధినిచ్చే విద్య ఆదర్శమైన సమాజాన్ని నిర్మిస్తాయి. ఆరోగ్య చిట్కా: పిల్లల ఎదుగుదలకు పాలు మరియు పాల సంబంధిత ఉత్పత్తులను అందించాలి. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల యునెస్కో చే గుర్తింపు పొందిన శీతల ఎడారి జీవావరణం ఏ రాష్ట్రంలో ఉంది? జవాబు: హిమాచల్ ప్రదేశ్. నేటి జీకే ప్రశ్న: జాతీయ విద్యా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాము? నేటి జీకే ప్రశ్న మరోసారి: జాతీయ విద్యా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాము?